శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణ హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. గురువుగారి యొక్క phone number double eight nine double seven four one seven double six. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, ఒక వ్యక్తి ప్రవేశం ద్వారా అదృష్ట దేవత నీ తలుపు తట్టబోతుంది. ఆ తర్వాత వంద శాతం జరగబోయేది విరే, వెంటనే తెలుసుకో బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ఈరోజు ఒక వ్యక్తి ప్రవేశం ద్వారా అదృష్టం నీ తలుపు తట్టబోతుందమ్మా. ఆ వ్యక్తి స్వయంగా నేనే పంపించాను. ఆ వ్యక్తి నీకు ఒక మంచి సలహా ఇవ్వబోతున్నాడు. ఆ సలహా తప్పకుండా పాటించు తల్లి. నువ్వు కష్టాలు పడుతున్నా సరే ఎందుకు బాబా సైలెంట్గా అలా చూస్తూ ఉన్నారని చెప్పి అనుకుంటూ ఉంటున్నావు కదా, దానికి కూడా లేదు అనే సమాధానం ఈరోజు చెప్తున్నాను విను. నువ్వు పడుతున్నటువంటి బాధలన్నీ నాకు తెలుసు. సమస్యలన్నీ కూడా ఈరోజు ఈ సందేశం రూపంతో నీ ముందుకు వచ్చానంటే తప్పకుండా నీకు సమాధానం దొరుకుతుందని అర్థం. నీకొచ్చినటువంటి బాధలు, సమస్యలన్నీ తొలగిపోయి నీకు అనుకూలమైనటువంటి రోజులు రావాలని నువ్వు నన్ను అడిగావు కదా, అలాగే రాబోతున్నాయమ్మా. కోట్లలో ఒకరికి మాత్రమే దక్కేటటువంటి అదృష్టం నీకు వరించిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎన్ని ఇబ్బందులు పడుతున్నావో అంటే ధైర్యంగా ఉండేటటువంటి రోజులు అతి త్వరలోనే ఆసన్నం కాబోతున్నాయి తల్లి. నువ్వు దేని గురించి ఆలోచించొద్దు. ఈరోజు నువ్వు నిజంగా అదృష్టవంతురాలువని చెప్పుకోవాలి. నీకు ఎంతో మంచి శుభవార్తను అందించబోతున్నాను. నువ్వు తెలుసుకుంటే నిజంగా నీ జీవితంలో ఎంతో మంచి శుభవార్తను, ఎంతో మంచి జీవితాన్ని నాకు నువ్వు అందేలా చేస్తున్నావు బాబాని ఆశ్చర్యపోతావు. కాబట్టి ఈరోజు నీ కోసం నేను ఒక మంచి శుభవార్తనైతే తప్పకుండా తీసుకుని వచ్చాను. అంటే దాని వెనుక ఏదో ఒక పరమార్థమైతే ఉంటుంది. మరి నీకు రావాల్సినటువంటి రుణ బాధలు, ఆర్థిక మర అంటే ఆర్థికపరమైనటువంటి సమస్యలు, అలాగే మీకు ఏదైనా సరే అప్పు తీసుకునే బాధ పెడుతున్నా సరే అటువంటి వారు తప్పకుండా మీకు ధనాన్ని తిరిగి ఇచ్చేస్తున్నారు. ధన ప్రాప్తి కూడా నీకు కలిగిస్తాను తల్లి. అలాగే కొంతమంది నిన్ను బాధ పెట్టిన వారు నీ అంటే వారి తప్పు తెలుసుకుని వారి తిరిగి నీకు ఏదో ఒక విధంగా సహాయం చేసే విధంగా, లేదంటే వారు తప్పుని సరిదిద్దుకునే విధంగా వారికి తప్పకుండా శిక్ష అయితే వేస్తాను తల్లి. నువ్వు ఏది కూడా పట్టించుకోవద్దు. నీకు ఏదో ఒక మార్గం ధనప్రాప్తి తప్పకుండా కలిగేలా చేస్తాను.
అతి కొద్ది రోజుల్లో నీకున్నటువంటి ఆర్థికపరమైన ఇబ్బందులు, అప్పులన్నీ తీరిపోయేలా చేస్తాను. నీకున్న బాధలన్నీ కూడా ఒక్కొక్కటిగా నీ నుంచి వెళ్ళిపోతా తల్లి. నువ్వు కోరినవి నీకు తప్పకుండా అందుబాటులోకి వస్తాయి. అవన్నీ ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను. నేను ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటూనే ఉంటాను. నీ వెనక నీ నుండి నడిపిస్తూ ఉంటాను. ప్రతిరోజు కూడా నీకు ఒక అవకాశం ఇస్తూనే ఉంటాను తల్లి. నువ్వే ఆ అవకాశాన్ని గుర్తించడం లేదు. మరి ఆ అవకాశాన్ని ఈసారైనా నీ దగ్గరికి వచ్చినప్పుడు నువ్వు గుర్తించి జాగ్రత్తగా అవకాశాన్ని ఉపయోగించుకుంటావని అనుకుంటున్నాను. నువ్వు కోరుకున్నటువంటి మార్పులు జీవితంలో చూడాలంటే ఏదైనా సరే చిన్న అవకాశం, పెద్ద అవకాశం అనేది చూడకుండా నీకు వచ్చినటువంటి పనిని నువ్వు ఎంచుకొని ఆ పనిలో చిన్న విజయాన్నైనా సరే సాధించిన తర్వాత ఆ విజయం నీకు మరింతగా ఎక్కువ విధాలుగా ప్రతి ఒక్కటి కూడా తెలిసి వచ్చేలా చేస్తుంది. తర్వాత నువ్వు సులభంగా కావలసినవన్నీ కూడా అందిపుచ్చుకోవచ్చు. అలాగే నీ జీవితం అంతా కూడా ఇప్పటి వరకు నిరాశ నిస్పృహలతో ఉన్నావు. ఇప్పటికి కూడా సంతోషంగా ఉండలేకపోతున్నావని అనుకుంటున్నావు కదా. ఆ సంతోషం అనేది ఎలా ఉంటుందో నీకు నువ్వే చూస్తావు. నీ జీవితం ఎవ్వరు కూడా ఊహించని విధంగా మలుపు తిరగబోతుందమ్మా. నిజమేనా, నా జీవితమే ఇలా మారిపోయిందని, నా జీవితమే ఇంత బ్రహ్మాండంగా ఉందా అని నువ్వు ఆశ్చర్యంగా చూస్తావు. కారణం ఏమని ఎవరైనా అడిగితే, నీ ఎవరైతే చీదరించుకుంటున్నారో, నిన్ను ఎవరైతే అవమానపరిచిన వారందరూ కూడా ముక్కులు వేలేసుకుని నీ జీవితం గురించి చర్చించుకునేలా ఉంటుంది. నీ కష్టాలన్నీ బాధలన్నీ తప్పకుండా సరే అంటే నువ్వు ఇన్నాళ్ళు పోవాలని వేడుకున్నావు కదా, ఆ కష్టాలన్నీ దరిదాపులు కూడా రావు తల్లి. వచ్చినా కూడా చిన్నపాటి సమస్యగా దూరం అయిపోతాయి. నిన్ను మరింతగా ఇబ్బంది పెట్టేలా గురి చేసేలాగా ఏ కష్టం ఉండదు. ఈ బాబాని నువ్వు అంటే ఈ బాబాని నమ్ము తల్లి. నువ్వు ఎంత సంతోషకరమైన జీవితాన్ని అయితే కోరావో అంతగా రెట్టింపు ఆనందాన్ని నీ జీవితంలో తప్పకుండా నింపుతాను. నేను ఒకసారి నీ చుట్టూ ఉన్న కొంతమందిని గమనించు. ఏదో మంచి పేదవారు ఉన్నారు అంటే వికలాంగులు ఉన్నారు, అనాథలు ఉన్నారు, అలాగే వారందరిలో ఏదో ఒక లోపం ఉంటుంది కదా. కాబట్టి ఇంకా ఎక్కువగా కష్టాలు నిండుకొస్తున్నాయి అంటే వారి కష్టాలు కర్మలు బట్టి ప్రతిరోజు కూడా వారి జీవితంలో ఏదో ఒకటి బాధలు అనుభవిస్తూనే ఉన్నారు. కొనసాగిస్తూ పైకి నవ్వుతూ ఉన్నప్పటికీ ఏదో బాధను అనుభవిస్తూ ఉన్నారని నీకు కూడా తెలుసు. చూడమ్మా, ఒక విషయం చెప్తాను, జాగ్రత్తగా విను. ఇప్పుడు ఎంతటి ధనవంతులైనా కానీ ఏదో ఒక సమస్యని తప్పకుండా ఉంటుంది కాబట్టి ఆ సమస్యను వారితోనే అంటి పెట్టుకుని వారు ఏం చేస్తారంటే పైకి చూడడానికి నవ్వుతూ కనిపిస్తారు. కాబట్టి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకో. నువ్వు ఎప్పుడు కూడా పక్క వారితో అస్సలు పోల్చుకోవద్దు. అలాగే వారిలా నీ జీవితం ఉండాలని అస్సలు పెట్టుకోవద్దు. అలా నువ్వు ఎప్పుడైతే అలా చేస్తావో రేపటి కర్మలకు నువ్వు పునాదులు వేసుకున్న దానివి అవుతావు. అర్థం కాలేదు కదా? నువ్వు ఎప్పుడైతే ఎదుటి వ్యక్తులతో పోల్చుకోవడం మొదలు పెడతావో ఆ రోజు నుంచి నీ యొక్క సంతోషాన్ని కొంచెం కొంచెంగా కోల్పోవడం మొదలు పెడతావు. వారికి ఉన్నది ఏముంది ప్రతిరోజు అనుకోవడం కాదు. అలా అనుకోవడం వల్ల బాధ మొదలవుతుంది. నీ దగ్గర లేనివి ఒకరి దగ్గర ఖచ్చితంగా ఉంటాయి కదా. కాబట్టి నీ విషయం పట్ల ఎందుకు ఆలోచించడం లేదు? నిన్ను నువ్వు పోల్చుకోవడం మొదలుపెట్టినప్పుడు ఈ ప్రపంచంలో చాలామంది నీతో సరి సమానంగా కనిపించకపోవచ్చు. వారి దగ్గర ఉన్నవన్నీ కూడా నీ దగ్గర లేకపోవచ్చు. ఇలా చెప్పు, ఏదైతే నేను ప్రసాదిస్తానో దానితో నువ్వు సంతృప్తి చెంది వచ్చినటువంటి అవకాశాన్ని ఎప్పుడు కూడా చేజార్చుకోకుండా వినియోగించుకో తల్లి, సంతోషంగా ఉంటావు. నీ సాయి పంపిన అదృష్టాన్ని ఎప్పుడు కూడా కాదనద్దు. ఒక మనిషి ద్వారా నేను ఏదో ఒక సహాయం నీకు చేయలాగా, నీకు ఏ కష్టాల్లో ఉన్నా సరే అండదండలుగా ఉండేలాగా నేను ఎప్పుడు కూడా ఒక వ్యక్తి రూపంలో నీకు తోడుగా, నీడగా, రక్షగా ఉంటానమ్మా అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.